సమస్య నూట రెండు. ఆహారాల్లో తేడాలెందుకు?
మానవుల్లో సాత్వికులు, రాజనులు, తామసులు అని వారి వారి స్వభావాలను బట్టి అంటాం కదా. వారి వారి ఆహారాలెలా ఉంటాయి?
ఆహారవపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధవః. రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహారాః సాత్వికప్రియాః. కట్వమ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహిసః ఆహారాః రాజసనప్యేష్ట దుఃఖశోక భయప్రదాః. యాతయామం గతరసం పూతిపర్యుహితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
లోకంలో వాళ్లవాళ్ల స్వభావాలను బట్టి మూడు రకాలైన ఆహారాల మీద ఇష్టం కలుగుతుంది. ఆయుష్యాన్ని, బుద్ధిబలాన్ని, దేహబలాన్ని, ఆరోగ్యాన్ని, ముఖాన్ని, సంతోషాన్ని పెంపొందించేటువంటి రసభరితాలు, తైలపక్వాలు, ఆకలి తగ్గించివేసేటువంటి హృద్యాలైన ఆహారాలు సాత్వికులకు ఇష్టమైనవి. బాగా కారం, పులుపు, ఉప్పు, చేదు రుచులు కలవి, హెచ్చు వేడిగా ఉండేవి, ఉద్రేకాన్ని కలిగించేవి, కడుపు మంట పుట్టించేవి, దాహాన్ని కలిగించేవి అయిన ఆహారాలు రాజనులకు ప్రియమైనవి. వీటివల్ల దుఃఖం, శోకం, రోగం కలుగుతుంది. ఎప్పుడో వండటం వల్ల చల్లారిపోయినది, ఎండిపోయి రుచిలేనది, పాసిపోయి వానన కొట్టేది, నిలువ ఉన్నది, ఎంగిలిది, అపవిత్రమైంది అయిన ఆహారం తామసులకు నచ్చుతుంది. కొందరికి ఈపై చెప్పిన పదార్థాలు బాగా ఇష్టంగా ఉంటాయి. అలాంటి వాటిమీద వాళ్లకు ఇష్టం కలగాలంటే లోపలి స్వభావం దానికనుగుణంగా ఉండాలి. స్వభావాలను బట్టే వారికి అభిరుచులేర్పడతాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.